ఈ కేసీ రావు వల్ల, కల్వకుంట్ల చంద్రశేఖరరావు వల్ల రావులకే చెడ్డ పేరు వచ్చింది. మొత్తం రావులను చూస్తేనే భయపడేది వచ్చింది. ఇప్పుడు cm revanth reddy నిన్ను చూస్తే మళ్ళీ రెడ్డిలందరినీ చూసి భయపడే రోజులు తీసుకురాకు. కేసీ రావు వల్ల రావుల కులానికి చెడ్డ పేరు వచ్చింది. ఇప్పుడు revanth reddy నువ్వు ఇట్లనే నిమ్మకు నీరెత్తనుంటే రెడ్డిలందరికీ కూడా చెడ్డ పేరు వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే రెడ్డిలలో కూడా చాలా మంచోళ్ళు ఉంటారు. దయచేసి మంచి రెడ్లు అందరికీ చెప్తున్నాం, ఆ revanth reddyకి వెళ్ళి సలహా ఇవ్వండి. లేకపోతే కులం మొత్తానికి తోక పెట్టుకున్నాడు కదా, రెడ్డి అని తీసేయమను, జస్ట్ రేవంత్ అని పెట్టుకోమను. రెడ్డిలకు కూడా చెడ్డ పేరు వచ్చేటట్టుంది. ఇది చాలా అన్యాయం. 7 నెలల్లో ఇప్పటి వరకు కూడా సిటీ లైబ్రరీకి, ఓయూ లైబ్రరీకి రాకపోవడం అనేది ఇది నిజంగా వెన్నుపోటు పొడిచినట్టే, కట్టప్ప బాహుబలిని పొడిచినట్టు పొడిచినట్టే. అయినా క్షమించిర్రు, అవినీతి పరులను అరెస్ట్ చేయకుండా క్షమించిర్రు. కానీ నువ్వు ఇప్పటికి కూడా ఇంకా పిసికి పిసికి ఏం చేస్తారయ్యా? తర్వాత రూమ్లేసి పిల్లిని కొట్టిన పూలవుతుంది అంటారు. నువ్వు అన్యాయం చేస్తున్నావు, ఇది చాలా తప్పు. నా ఇజ్జత్ కూడా పోతుంది. చాలా మంది ఫోన్ చేసి అన్నా నువ్వు అవ్వల కాళ్ళు మొక్కినావు, డప్పు కొట్టుకుంటూ తిరిగినావు అంటే, అవును కొట్టుకుంటూ తిరిగినాం, కాళ్ళు మొక్కినాం, మా స్వార్థం ఏముంది? నాకు ఎమ్మెల్యేకి ఏమనలే, నేను ఎంపీకి పోటీ చేయలే, ఎమ్మెల్సీకి పోటీ చేయలే, నాకు రాజకీయ లబ్ధి కూడా ఏం లేకుండే, నేను నామినేట్ పదవి కూడా వాళ్ళని అడగలే. మీకు ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే, ఎప్పుడైనా నిరుద్యోగుల కోసం కలిసి ఏదైనా చెప్తామంటే నాకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వలే. అంటే వీళ్ళు ఎంత క్రిమినల్సో మీకు ఒక అన్నం ఉడికిందా లేదా చెప్పడానికి ఒక మెతుకు చూసినట్టు. అరే 50 లక్షలు ఖర్చు పెట్టుకున్నా 5 ఏళ్ళల్లో నేను, నాకు జేఆర్ఎఫ్ క్యాండిడేట్, నేను ఎంకామ్లో PhD, MCom PG, PhD Osman యూనివర్సిటీలో 20 లక్షలు వచ్చిన నాకు జేఆర్ఎఫ్ ఎస్ఆర్ఎఫ్ కలిపి ఆ 20 లక్షలు ఖర్చు పెట్టిన, యూట్యూబ్ నుంచి వచ్చిన 5 ఏళ్ళల్లో వచ్చిన 20 లక్షలు ఖర్చు పెట్టిన, పబ్లిక్ నుంచి వచ్చిన 10 లక్షలు ఖర్చు పెట్టిన, 50 లక్షలు నాలాంటి వ్యక్తికే. నేను ఏ పోస్ట్ అడగట్లేదు వాళ్ళను, నేను ఒకటే అడుగుతున్నా, నిరుద్యోగులతోని చర్చలు జరపాలి. వాళ్ళందరూ ఏ రకంగా కోరుకుంటారో ఆ రకంగా మీరు కొన్ని చెప్పండి, వాళ్ళు కొన్ని చెప్తారు, అందరు కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకుంటే మీరే 10 కాలాల పాటు ఉంటారు. ఇప్పుడు నవ్వేటోడు ముందట జారిపడ్డట్టు ఇప్పుడు హరీష్ రావు నవ్వుతున్నాడు, తర్వాత కేసీ రావు నవ్వుతున్నాడు, కేటీ రావు నవ్వుతున్నాడు. వాడు అంటున్నాడు ఈ నిరుద్యోగుల వల్లనే మేము ఓడిపోయినాం, మంచిగా అయిందని నవ్వుతున్నాడయ్యా. నీకు ఎవరు చెప్పాలనయ్యా? 17 సార్లు ఢిల్లీకి పోయినావు, విద్యాశాఖ మంత్రి నీకు కావాలి, ఏం చేసుకుంటావయ్యా? సమయం ఇయ్యనప్పుడు నువ్వేం చేసుకుంటావు అంటున్నా నేను. విద్యాశాఖ మంత్రి ఉంటే ఉండు, కానీ సమయం ఇయ్యు. విద్యాశాఖ మంత్రి పనమేందండి? విద్యాశాఖ మంత్రి రెస్పాన్సిబిలిటీ ఏంది? విద్యార్థులతోని నిరుద్యోగులతోని చర్చించడానికే విద్యాశాఖ మంత్రి ఉంటుంది. ఒక్కనాడు కూడా చర్చించని ఆ విద్యాశాఖ మంత్రి నీకెందుకు అంత అత్యాశ, అంత దురాశ? అన్ని కోట్ల రూపాయలు ఉన్న నీకే ముఖ్యమంత్రి కావాలి, విద్యాశాఖ మంత్రి కావాలి, హోంశాఖ మంత్రి కావాలి, గిరిజన శాఖ మంత్రి, ఎస్సీ ఎస్టీ శాఖ మంత్రి, ఇంకెన్ని శాఖలు ఉన్నాయో, మున్సిపల్ శాఖ మంత్రి, ఇన్ని శాఖలు పెట్టుకున్నావు. నీకు ఇప్పుడు మెత్తగా ఉంటుంది, నీకు సమ్మగా ఉంటుంది. మరి ఏ జాబ్ లేనివాడికి ఎంత పెయిన్ ఉంటుంది? ఇన్నిట్లలో ఒక్కటి వదులుకోవడానికి నీకు అంత కష్టం ఉంది.
అప్పుడు కేసీఆర్కి 4 జాబులు మీ ఇంట్లో ఉన్నాయి కదా, ఈయన ఒకటే 4 జాబులు చూస్తున్నాడు.
అల్లు కేసీఆర్ ఇంట్లో 4 జాబులు అంటే ఇప్పుడు ఈయన ఒక్కోడికే 4 జాబులు అయినాయి.
అప్పుడు కేసీఆర్కి ఆయన కేసీఆర్కి జాబ్ వచ్చి హరీష్ రావు జాబ్, సడ్డకుడు కొడుకు జాబ్ వచ్చే,
హరీష్ రావు, కేటీఆర్, కవిత, సంతోష్.
కొడుకు జాబ్ వచ్చే, కూతురుకు వచ్చే, ఇప్పుడు అన్ని అబ్బా
తర్వాత హరీష్ రావు కొడుకు కూతురు జాబ్ వస్తే ఇప్పుడు నీ ఒక్కడికే 5 జాబులు, 5 జాబులు నీ దగ్గర పెట్టుకున్నావు. 5 జాబులు నీ దగ్గర పెట్టుకుని ఇంకా సిగ్గు శరం లేకుండా,
కొట్టండి చప్పట్లు. సిగ్గు సిగ్గు revanth reddy.
కనీసం సిగ్గు శరం లేకుండా కనీసం 2 మినిట్ అయినా 5 మినిట్ అయినా కనీసము ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఉందా లేదా, అవుతుందా కాదా, ఇది చేస్తాం, ఇది చేయబోతున్నామని చెప్పాలి కదా, క్లారిటీ ఇవ్వాలి కదా.
ఇవ్వాలగా అసలు రోషం లేదా, పౌరుషం లేదా? రెడ్డి రెడ్డి పౌరుషం ఎటుపోయిందన్నా? ఈయన revanth reddy కాదు, లక్కీ రెడ్డిగా మనం ప్రకటిస్తున్నాం. ఇది నిరుద్యోగులు పెట్టిన భిక్ష. నిరుద్యోగులు అందరు కలిసిస్తే నువ్వు revanth reddy కాదు లక్కీ రెడ్డి అని ఈ సిటీ లైబ్రరీ నుంచి ఈ రోజు నుంచి ప్రకటిస్తున్నాం. నువ్వేమో అనుకుంటున్నావు, నా అంత మునగాడు లేడు, మరి తెలంగాణ పులిబిడ్డ దొంగ దొరల భరతం పట్టిండు మా రేవంత్ అన్న. ఈ రేవంత్ అన్న భరతం పడితే రేపటి నుంచి నిరుద్యోగులు, అవునా కదా? ఈ రేవంత్ అన్న భరతం పడతారు, ఈ దొంగ పాలకుల భరతం పడతారు. ఏదైనా తెగేదాకా లాగొద్దు. ఇప్పటికైనా మీ మీద గోంత సింపతి ఉన్నది. ఇప్పుడు మంచిగా వచ్చి చంద్రబాబు నాయుడిని చూసి నేర్చుకొని, కావాలంటే మాకు ఫోన్ చేయకయ్యా, చంద్రబాబు నాయుడుకి ఫోన్ చేయి. చంద్రబాబు నాయుడుకి ఫోన్ చేసి సార్ సార్ అంటాడు ఆయన, సార్ మరి ఏం చేసిర్రు సార్, డిఎస్సి ఎందుకు పోస్ట్ పోన్ చేసిర్రు, ఎట్లా చేసిర్రు, మెగా డిఎస్సి ఎట్లా చేసిర్రు, మరి గ్రూప్ 2 ఎట్లా పోస్ట్ పోన్ చేసిర్రు, ఏమన్నా అరే భేటీ ఉంది మీరే చెప్పండి అయ్యా.
వస్తున్నాడు, అడగమను, రేపు వస్తున్నాడు, రేపు వస్తున్నాడు, అడగమని చెప్పు. రేపు వస్తామంటున్నాడు
విద్యార్థుల
అడుగు,
చంద్రబాబు నాయుడు. మీ గురువుని చూసి నేర్చుకోండి, ఎందుకు ఎట్లా పోస్ట్ పోన్ చేసి ఎట్లా మీకు రావా లీగల్ ఇష్యూస్ అని చెప్పేసి మీరే చెప్పండి, అడిగి మీరు తెలుసుకొని చేయండి. గురువు నుంచి నేర్చుకోండి, ఇప్పుడైనా గురువు నుంచి నేర్చుకోండి.
అడగాలి అడగాలి, చంద్రబాబు నాయుడు అడగాలన్నాం. అడగాలి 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 అడగాలి.
చంద్రబాబు నాయుడుని అడగాలి.
చంద్రబాబు నాయుడు అడగాలి,
రేపు భేటీలో ఏది మాట్లాడినా మాట్లాడకపోయినా నిరుద్యోగుల గురించి మాట్లాడాలి, డిఎస్సి గురించి మాట్లాడాలి, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 1 గురించి మాట్లాడాలి, గురుకుల గురించి మాట్లాడాలి.
మాట్లాడాలి.
మొత్తం టోటల్ నిరుద్యోగులు ఏమైతే ఉన్నాయో వాటి గురించి మాట్లాడడానికి చర్చలు జరుపుకోండి. తేనేటి విందుకో, చికెన్ బిర్యానీకో, మటన్ బిర్యానీకో, చాయ్ బిస్కెట్లకో కాదు చర్చలు.
చాయ్ బిస్కెట్లకు
నిరుద్యోగుల మీద రేపు చంద్రబాబు నాయుడుతోని revanth reddy మీటింగ్ జరగాలి. నువ్వు ఇట్లనే ఉంటే నీవు అనుకుంటున్నావు, నిజంగానే చెప్తున్నాం, ఢిల్లీకి వెళ్తాం, రాహుల్ గాంధీని అడుగుతాం, అన్ని రాష్ట్రాలలో ప్రచారం చేస్తాం. ఈ కాంగ్రెస్ పార్టీని రాబోయే సంవత్సరాలలో బొంద పెట్టాలని దేశవ్యాప్తంగా తిరుగుతామని ప్రకటిస్తున్నాం. అవునా కదా?
అంతే అంతే.
నువ్వు నిరుద్యోగులు, తెలంగాణ నిరుద్యోగులు రేపు అన్ని రాష్ట్రాలలో తిరుగుతారు. ఎక్కడెక్కడ ఎన్నికలు ఉంటే అక్కడక్కడ పోయి ఇగో పలానా revanth reddy, వాయనాడు రాహుల్ గాంధీ ఉంటది. ఈ దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా
సిగ్గుండాలే కాంగ్రెస్ పార్టీకి.
అది
అసలు అన్ని నిజంగా చెప్తున్నా, నిజంగా నేషనల్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ రాలేదు. ఎన్ని ఎలక్షన్లు అయినా బీజేపీ తప్ప ఒక్క తెలంగాణలోనే అసలు కాంగ్రెస్ పార్టీ వచ్చింది. సిగ్గు సిగ్గు రావాలి ఫస్ట్, సిగ్గుపడండి. అసలు నిరుద్యోగుల వల్లే తెలంగాణ వచ్చింది.
ఎంత ఇజ్జత్ పోయే మాటలు.
అసలు
రేపు ఉత్తరప్రదేశ్లో అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఇట్లా చాలా దగ్గరలో అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి. నువ్వు మమ్మల్ని గిల్లి గిచ్చి నిరాశ నిస్పృహలకు డిప్రెషన్లకు తీసుకపోతే ఒక్కసారి నిరుద్యోగికి తిక్క రేగిందంటే ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడే నిరుద్యోగి. అది కేసీఆర్ గారికి, అది కేసీఆర్ కు తెలుసు. ఒక్కసారి నిరుద్యోగులతో పెట్టుకున్నోడు, చెప్పినాం కేసీరావుకు నిరుద్యోగులతో పెట్టుకోకు పెట్టుకోకంటే వాడేం బీక్తాడు అంటే వాడిని సీఎం చీర వీకినాం. స్టడీ చీరలతో పెట్టుకోకురా అంటే పెట్టుకుంటాడు అన్నాడు. అప్పుడు సీఎం చీర వీక్ పడేసినాం. దెబ్బకు బాత్రూమ్ లో పడ్డాడు, కాలు ఇరిగింది. నువ్వు బాత్రూమ్ లో పడొద్దన్నా, నీ బతుకు బస్ స్టాండ్ కావద్దన్నా, మీ కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా మునిగి పోవద్దన్నా, ఈ సిటీ లైబ్రరీ నిరుద్యోగులతోని, ఓయూ లైబ్రరీ నిరుద్యోగులతోని, తెలంగాణ నిరుద్యోగులతో నేనైతే ఓన్లీ చర్చలు జరపమంటున్నా. నేను వాళ్ళ డిమాండ్లు కూడా నెరవేర్చమని నేను అనట్లే. ఎందుకు అనట్లే? వాళ్ళతో చర్చలు జరిపితే మీరు కొన్ని చెప్తారు, వాళ్ళు కొన్ని చెప్తారు, దాని నుంచి ఒక అవుట్పుట్ వస్తుంది, అందరు సంతోషంగా ఉంటారనే ఒకే ఒక కారణంతో ఇంకా వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకెంతకాలం వెయిట్ చేస్తావా? ఇంకొకటి మీకు క్లారిఫికేషన్ ఇస్తున్నా, కొద్ది మంది తెలిసో తెలియకనో కాంగ్రెస్ దగ్గర అన్న 10 కోట్లు తెచ్చుకున్నాడు, 2 కోట్లు తెచ్చుకున్నాడు, అందుకనే కేసీఆర్ మీద రెచ్చిపోయినట్టు రెచ్చిపోతలేడు అంటారు. ఇప్పుడు క్లారిఫికేషన్ ఇస్తున్నా, ఇంత ఎవడన్నా 10 కోట్లు తీసుకున్నాడు ఇంత తిడతాడా? 10 కోట్లు తీసుకున్నాడు ఇంతగానో ప్రశ్నిస్తాడా? నాకు 10 కోట్లు ఇస్తే వాడు ఏమంటాడు? 10 కోట్లు తీసుకొని నువ్వు మరి వాళ్ళని ఎందుకు మళ్ళీ రెచ్చగొడుతున్నావు అంటాడు. నేను మిమ్మల్ని రెచ్చగొడతలే, నన్నే నిరుద్యోగులు రెచ్చగొడుతున్నారు. ఏమని? వస్తలేవు వస్తలేవు, నువ్వు అప్పుడు రోజు వచ్చినావు రోజు వచ్చినావని నాకు ఇజ్జత్ పోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి నిరుద్యోగులు మమ్మల్ని మేము నిరుద్యోగులను రెచ్చగొడతలే, నిరుద్యోగులే మమ్మల్ని రెచ్చగొడుతురు. కాబట్టి ఎవడెవడైతే అనుకుంటుండో, this is my clarification. Revanth Reddy నుంచి సింగిల్ రూపాయి కూడా నేను తీసుకోలే. 10 కోట్లు గిది కోట్లు అనేటివన్నీ పచ్చి అబద్ధాలు. నేను ఎక్కడ పోటీ చేయకపోయినా నిరుద్యోగుల తరపున ఉంటున్నా. పోటీ చేసిన ఎమ్మెల్సీగా పోటీ చేసి గెలిచిన తీన్మార్ మల్లన్న అయితే ఖచ్చితంగా ఉండాలని డిమాండ్ చేస్తున్నా. మీరు అందరు సప్పట్లు కొట్టాల, అంతే కదా. అదేవిధంగా రాకేష్ రెడ్డి కూడా రావాలి.
రాకేష్ రెడ్డి వద్దులే, ఈ బీఆర్ఎస్ వాళ్ళు వద్దనేది నా అభిప్రాయం. ఈ బీఆర్ఎస్ వాళ్ళు వస్తే మళ్ళీ మనం చచ్చిపోవాలని కోరుకుంటున్నాడు. హరీష్ రావు అంటున్నాడు, ఇద్దరు ముగ్గురు చచ్చిపోతే బాగుండు, పాడేమో వస్తా అంటున్నాడు. అంత లుచ్చానా కొడుకులు. బాల్కాసుమన్ హరీష్ రావు ఎంటర్ అయ్యారు. నిరుద్యోగులు సింగిల్గా తిరగొద్దు, జాగ్రత్త. చాలా దుర్మార్గులు. తెలంగాణ ఉద్యమంలో నేను దగ్గరుండి చూసిన వాళ్ళు చాలా క్రిమినల్స్. మా సీనియర్లు నాకు చెప్పినారు, మీకు చెప్తున్నా. కానీ ఫైనల్గా ఏంటంటే revanth reddyకి చెప్తున్నాం, తెలంగాణ నిరుద్యోగులను గోస పెడితే, బాధ పెడితే ఆత్మహత్యలు చేసుకోము, భారతదేశం అంతా తిరిగి కాంగ్రెస్ పార్టీని బొంద పెడతామని చెప్పేసి ప్రతిజ్ఞ తీసుకుంటామని చెప్తున్నా. అవునా కదా? ఇదండి, ఇది వెరీ వెరీ శాంపిల్. ఈ వీడియో మొత్తం వైరల్ చేయండి. revanth reddy సలహాదారులకు పోవాలి, revanth reddyకి పోవాలి. ఇక తాడో పేడో ఆట మొదలైంది, వేట మొదలైంది. ఇంకా తొడగొట్టడాలే, ఎవరికి భయపడేది లేదని తెలియజేస్తూ జై తెలంగాణ.
జై నిరుద్యోగి.
రావాలి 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 రావాలి
revanth reddy రావాలి, revanth reddy రావాలి,
రావాలి రావాలి.
revanth reddy రావాలి.
జై హింద్.
నిరుద్యోగ యుద్ధ నౌక మహిపాలన్నా, నిజాయితీ ప్రతిరూపం మహిపాలన్నా, నియంతృత్వ పాలనను మహిపాలన్నా నిలువున కూల్చేసినాడు మహిపాలన్నా. ఒంటరిగా మొదలైనది తన పయనం, ఎందరికో అయ్యింది ఆదర్శం.
ఒంటరిగా మొదలైనది తన పయనం, ఎందరికో అయ్యింది ఆదర్శం.
జై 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 మహిపాలన్నా, నీ వెంటే కదిలింది విద్యార్థుల సేన.
జై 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 మహిపాలన్న, నీ వెంటే కదిలింది విద్యార్థుల సేన.
నిరుద్యోగ యుద్ధ నౌక మహిపాలన్నా, నిజాయితీ ప్రతిరూపం మహిపాలన్నా, నియంతృత్వ పాలనను మహిపాలన్నా నిలువున కూల్చేసినాడు మహిపాలన్నా. అరే సిగ్గులేని నాయకులను నిగ్గదీసి అడిగినాడు, పవరు మీద ఉన్నవాణ్ణి ప్రశ్నించక కదిలినాడు. విద్యార్థుల ఉన్నతికై ఉక్కు పిడికిలెత్తినాడు, నిరుద్యోగులందరికీ భరోసాను ఇచ్చినాడు. అధికార రక్కసికి అదరలేదు బెదరలేదు, ప్రాణాలకు ముప్పున్న పట్టు ఎప్పుడు వీడలేదు. mahipal yadav మానవత్వ పరిమళం, మాటలన్నీ తూటలైన మరో మహాఉద్యమం.
జై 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 మహిపాలన్న, నీ వెంటే కదిలింది విద్యార్థుల సేన. జై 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 మహిపాలన్న, నీ వెంటే విద్యార్థుల సేన.
నోటిఫికేషన్లు అన్ని నీటి మూటలవుతుంటే నిరుద్యోగ దళపతిగా నిరంతరం నిలిచినాడు. పాలించే పాలకులే కొలువులన్నీ కొల్లగొడితే కొట్లాడి సాధించే సత్తువనే నింపినాడు. ఆత్మహత్యలే వద్దని అభ్యర్థన చేసినాడు. యువతరాన్ని గెలిపించే యుద్ధ నీతి నేర్పినాడు. mahipal yadav అంటే సమరశీల శక్తిరా, ఇంతింతై ఎదిగినాడు ఇందూరు బిడ్డగా.
జై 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 మహిపాలన్న, నీ వెంటే కదిలింది విద్యార్థుల సేన. జై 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 మహిపాలన్న, నీ వెంటే కదిలింది విద్యార్థుల సేన.
నిరుద్యోగ యుద్ధ నౌక మహిపాలన్నా, నిజాయితీ ప్రతిరూపం మహిపాలన్నా, నియంతృత్వ పాలనను మహిపాలన్నా నిలువున కూల్చేసినాడు మహిపాలన్నా. ఒంటరిగా మొదలైనది తన పయనం, ఎందరికో అయ్యింది ఆదర్శం.
ఒంటరిగా మొదలైనది తన పయనం, ఎందరికో అయ్యింది ఆదర్శం. జై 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 మహిపాలన్న, నీ వెంటే కదిలింది విద్యార్థుల సేన. జై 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 మహిపాలన్న, నీ వెంటే కదిలింది విద్యార్థుల సేన.
నిరుద్యోగ యుద్ధ నౌక మహిపాలన్నా, నిజాయితీ ప్రతిరూపం మహిపాలన్నా, నియంతృత్వ పాలనను మహిపాలన్నా నిలువున కూల్చేసినాడు మహిపాలన్నా.